भि मंगलामुते दर्शनमात्रे मनस्मरणेमात्रे मंगलकारनापूर्ति देवै लंबोदर पीतांबर मनिवर वदनना सरळ सोंड वक्र त्रिनेयना गाश्रामज वट पाए सदना

గుణగవారీ పుగవీల సంసారధి అనువతనాతి అంపై పర్ణా విస్తారి వారి వారి జన్మ మన్న తివారి ఆరి పడలో మాట సంతకని వై జైదేవి జైదేవి జై మైషా సుమతి ఓ దైతా సుమతి సువారీ ఈశ్వరువర్దేతార సత్యమణి జైదేవి జైదేవి కురోని పూరి తా తా సురైసేనై இருபத்து ஐந்து जय जय ओ दैता गुरुवरी सो हमारे सद्गवर ने तारक संच्य मली जय जय विजय दे यमद दीर्घराल ब्रह्मा दीमाला श्री गणेश बाला श्री तीलाल जावन्या सुंदर मस्ता की बाला हे तुली गंगाज हमारे गुरु दूला जय i జననత్రైయే యావాజి యాచితారోతరే శివ అశుభరి భాజన నేరే శ్రీరామ నామ సంసిద జాలి కైదేవ రామనారాయణం కృష్ణరామోదరం వాసు శ్రీధరం మానవం జనకీనాయ రామచంద్ర హే హ